ఖతార్ పరిణామాలపై అక్కడ భారత ఎంబసీ దీని కీలకమైన ఒక అడ్వైజరీ ఇచ్చింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ మనం చూస్తున్నాము. కార్యాలయం, రాయబార కార్యాలయం ప్రకటించింది. ప్రజలంతా ఇళ్లల్లోనే ఉండాలి అని రాయబార కార్యాలయం చెప్పింది. స్థానిక పరిణామాల్ని, వార్తల్ని పరిశీలించాలని చెప్పేసి సూచించింది. ఆ ట్వీట్ని స్క్రీన్పై చూస్తున్నారు. ఇండియన్ ఎంబసీ ఇన్ దోహా, ఖతార్లోని దోహాలోని ఇండియన్ ఎంబసీ ఇచ్చిన ట్వీట్ అది. In view of the ongoing situation, అంటే ప్రస్తుత పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఇండియన్ కమ్యూనిటీ అంటే మన వాళ్ళంతా కూడా, ఖతార్లో ఉన్న మన వాళ్ళందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాము, ఒక హెచ్చరిక సూచన చేస్తున్నాము. Please remain calm and follow local news. శాంతియుతంగా ఉండండి, అలాగే లోకల్ న్యూస్ని ఫాలో అవ్వండి, ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అవ్వండి, వాళ్ళ గైడ్ లైన్స్ని ఫాలో అవ్వండి, తద్వారా సేఫ్గా ఉండండి అంటూ చెప్తోంది. ఖతార్ అథారిటీస్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అవుతూ సేఫ్గా ఉండండి అంటున్నారు. ఖతార్ అధికారిక వర్గాల సూచనలు, మార్గదర్శకాలు పాటించాలని పిలుపునిచ్చారు. తమ సోషల్ మీడియా ఛానల్స్ ద్వారా ఎప్పటికప్పుడు ఈ పరిణామాల్ని తెలుసుకోవాలని ఎంబసీ అక్కడి భారతీయులకు సూచించింది.